సరే, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మౌర్యానంతర యుగంలో విదేశీ వాణిజ్యం. మన ముందున్న పత్రం దీని గురించే. ఇది సుమారుగా క్రీస్తు పూర్వం రెండు వందల నుండి క్రీస్తు శకం మూడు వందల మధ్య కాలం అన్నమాట. పైకి చూస్తే ఏదో చరిత్రపాఠంలా అనిపిస్తోంది కదా.
నిజమే. కానీ ఒక్కసారి లోతుగా చూస్తే ఇది ఒక రకమైన ప్రాచీన ప్రపంచీకరణ కథ.
Ancient globalization.
అవును.
ఇది కేవలం ఓడలు, వస్తువుల గురించి కాదు. ఇది ఒక ప్రాంతీయ శక్తి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక కీలకమైన ఆటగాడిగా ఎలా మారిందనే కదా.
అందుకే ఆ ఐదు వందల సంవత్సరాలని చరిత్రకారులు వ్యాపార యుగం అని పిలుస్తారు.
మర్కంటైల్ ఏజ్.
అవును, మర్కంటైల్ ఏజ్. ఈరోజు మన చర్చలో మన పూర్వీకులు చైనా, ఇథియోపియా, ఇంకా ముఖ్యంగా అప్పటి సూపర్ పవర్ అయిన రోమన్ సామ్రాజ్యంతో ఎలా వ్యాపారం చేశారో చూద్దాం.
ఖచ్చితంగా. అసలు ఆ కాలంలో భారతదేశపు వాణిజ్య శక్తి వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఏ వస్తువులు ప్రపంచ మార్కెట్ను శాసించాయి? ఇవన్నీ అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. అయితే ఆ, ముందుగా ఒక ప్రశ్న.
అడగండి.
ఈ విదేశీ వాణిజ్యం ఇంత భారీ స్థాయిలో జరగడానికి అసలు పునాదేంటి? పత్రంలో అత్యున్నతమైన నౌకా వ్యాపారం అని ఒక మాట ఉంది.
ఆ మాట చాలా ముఖ్యం. ఎందుకంటే అదే మన సూపర్ పవర్. ఆ కాలంలో సముద్రయానంలో మనకున్న నైపుణ్యం అంటే అది అసాధారణమైనది.
అంటే కేవలం పడవలు కట్టడమేనా?
అబ్బే, అంతకంటే ఎక్కువ. సముద్రపు గాలులను, నక్షత్రాలను, ప్రవాహాలను అర్థం చేసుకుని వేల కిలోమీటర్లు ప్రయాణించే ధైర్యం, జ్ఞానం మనవారికి ఉండేది. ఇదే మనల్ని ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక కేంద్రాలతో కలిపింది.
రోడ్లున్నా కూడా సముద్రమే ముఖ్యమా?
ఖచ్చితంగా. పెద్ద మొత్తంలో సరుకు రవాణాకు సముద్రమే ఆధారం.
మనం ఎప్పుడూ రోమ్తో వాణిజ్యం గురించే ఎక్కువగా మాట్లాడుకుంటాం. కానీ ఈ పత్రం ప్రకారం మన వ్యాపారం తూర్పువైపు కూడా బలంగా ఉండేది. ఉదాహరణకు చైనా.
చైనాతో మన వాణిజ్యం అప్పటికే చాలా పాతది. క్రీస్తు శతాబ్దం రెండవ శతాబ్దానికి చెందిన గ్రీకు పండితుడు టాలమీ తన జాగ్రఫీ గ్రంథంలో భారతదేశం నుండి చైనాకు వెళ్లే భూమార్గాల గురించి చాలా వివరంగా రాశారు.
అంటే ఆ మార్గాలు అప్పటికే బాగా వాడుకలో ఉన్నాయన్నమాట.
అవును, చాలా బిజీగా ఉండేవి. మనం ప్రధానంగా చైనా నుండి రెండు వస్తువుల కోసం ఎదురుచూసేవాళ్లం. ఒకటి వాళ్ల ప్రఖ్యాత పట్టు వస్త్రాలు, సిల్క్.
సిల్క్.
రెండవది నాణ్యమైన పింగాణీ పాత్రలు, పోర్సిలిన్.
ఒక్క నిమిషం, ఇవన్నీ పాత పుస్తకాల్లో రాసిన మాటలేనా, లేక మన దగ్గర ఏమైనా భౌతిక ఆధారాలు, అంటే హార్డ్ ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న. దీనికి బలమైన సాక్ష్యముంది. మన కర్ణాటకలోని మైసూరు ప్రాంతంలో పురావస్తు తవ్వకాలు జరిపినప్పుడు.
మైసూర్లోనా?
అవును, మైసూర్ దగ్గర.
అక్కడ క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దానికి చెందిన చైనా నాణేలు బయటపడ్డాయి.
ఆశ్చర్యంగా ఉంది. చైనా నాణేలు మైసూర్లో దొరికాయంటే దాని అర్థమేంటి? చైనా వ్యాపారులు అంత దూరం వచ్చారా?
అది జరిగుండవచ్చు, లేదా ఆ నాణేలు చేతులు మారుతూ ఇక్కడికి చేరుకునుండొచ్చు. కానీ ఏది ఏమైనా ఇదొక విషయాన్ని స్పష్టం చేస్తుంది.
ఏంటది?
ఇది కేవలం అప్పుడప్పుడు జరిగే బార్టర్ సిస్టమ్ కాదు. ఒక స్థిరమైన, వ్యవస్థీకృత వాణిజ్య సంబంధం ఉందని ఇది సూచిస్తుంది.
చైనా సంగతి సరే, కాని ఈ పత్రంలో నన్ను బాగా ఆకర్షించిన మరో పేరుంది, ఇథియోపియా. దాన్ని సువర్ణభూమి లేదా సువర్ణ ద్వీపాని పిలిచేవారట. అంటే బంగారు భూమి అని.
హ, ఆ పేర్లు ఆ ప్రాంతం యొక్క ఆర్థిక ప్రాముఖ్యతను సూచిస్తాయి. ఇథియోపియా నుండి మనం చాలా విలువైన వస్తువులను దిగుమతి చేసుకున్నాం. మంచి సువాసననిచ్చే చందనం, రకరకాల సుగంధ ద్రవ్యాలు.
సుగంధ ద్రవ్యాలు.
ఇంకా ఆశ్చర్యకరంగా నావలు అంటే ఓడలను కూడా దిగుమతి చేసుకున్నామని ఈ పత్రం చెబుతోంది. తమిళ ఇతిహాసం శిలప్పధికారంలో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది.
అంటే ఇథియోపియా నుండి దిగుమతి చేసుకున్న వస్తువులను మనం కేవలం మన దేశంలోనే వాడామా, లేక ఇందులో కూడా ఏదైనా వ్యాపార వ్యూహముందా?
ఇక్కడే మన పూర్వీకుల వ్యాపార చతురత బయటపడుతుంది. మనం కేవలం వినియోగదారులుగా ఉండిపోలేదు.
అంటే?
మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రాచీన ప్రపంచానికి గ్లోబల్ ట్రేడింగ్ హబ్. ఇథియోపియా నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుని వాటికి కొంచెం విలువ జోడించి పశ్చిమాన ఉన్న రోమన్ సామ్రాజ్యానికి అధిక ధరకు ఎగుమతి చేసేవాళ్లం.
వావ్! అంటే మనం ఒక రకమైన మిడిల్మెన్ లాగా?
ఖచ్చితంగా. ఇది మనల్ని వాణిజ్య గొలుసులో ఒక కీలకమైన మధ్యవర్తిగా నిలబెట్టింది.
ఈ ట్రేడింగ్ హబ్ అనే ఆలోచన రోమ్తో మన వాణిజ్యాన్ని అర్థం చేసుకోవడానికి సరైన మార్గంలా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ విషయానికొద్దాం. ఇండో రోమన్ వాణిజ్యం. దానివల్లే ఈ యుగాన్ని స్వర్ణయుగం అంటున్నారేమో.
నిస్సందేహంగా. అది కేవలం వ్యాపారం కాదు, అదొక ఆర్థిక సునామీ. ఒక్క క్షణం ఆలోచించండి. రోమన్ సామ్రాజ్యం, అప్పటి ప్రపంచ సూపర్ పవర్, వాళ్ల ఖజానా ఖాళీ అయిపోతోందని బహిరంగంగా వాపోతోంది.
కారణం?
కారణం భారతీయ వస్తువులు. వాళ్ల ధనవంతులకి మన సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, విలాసవంతమైన వస్తువులు కొనడం ఆపలేకపోవడమే.
ఈ మాట మీరంటున్నారా?
లేదు, ఈ మాట నేనంటున్నాను కాదు. క్రీస్తు శకం మొదటి శతాబ్దానికి చెందిన ప్లినీ అనే రోమన్ చరిత్రకారుడే తన న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో ఈ ఆవేదనను పదివి చేశాడు.
నమ్మశక్యంగా లేదు. అంటే ట్రేడ్ బ్యాలెన్స్ పూర్తిగా మనకనుకూలంగా ఉండేదన్నమాట. వాళ్ళు మన వస్తువులకు బదులుగా
బంగారం బంగారం వెండి నాణేళ్లు చెల్లించేవారు.
ప్లినీ మాటలకు మన దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా?
కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. మన దక్కన్ ప్రాంతంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో శాతవాహనుల, తమిళ రాజుల రాజ్యాలలో తవ్వకాలు జరిపితే రోమన్ బంగారు నాణేలు వేల సంఖ్యలో దొరికాయి.
వేల సంఖ్యలోనా?
అవును.
కేరళలోని ముజిరిస్ వంటి రేవు పట్టణాల వద్దైతే నిధిలా దొరికాయి. ఇది మన వస్తువులకు ఎంత డిమాండ్ ఉండేదో చూపిస్తుంది.
సరే, డిమాండుంది. కాని ఈ వాణిజ్యం అకస్మాత్తుగా ఇంత వేగం పుంజుకోవటానికి ఏదైనా ప్రత్యేక సంఘటన జరిగిందా?
జరిగింది. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. కేవలం నైపుణ్యం మాత్రమే కాదు, ఒక శాస్త్రీయ ఆవిష్కరణ ఈ వాణిజ్య రూపురేఖలనే మార్చేసింది. క్రీస్తుశకం నలభై ఆరులో హిప్పాలస్ అనే ఒక గ్రీకు నావికుడు.
హిప్పాలస్.
అవును, అతను అరేబియా సముద్రంలో వీచే ఋతుపవనాల రహస్యాన్ని ఛేదించాడు. వాటి కాలాన్ని, దిశను ఖచ్చితంగా అంచనా వేశాడు. ఇది ఒక విప్లవం లాంటిది.
ఋతుపవనాలను కనుక్కోవడం అంత పెద్ద విషయమా? అది ప్రయాణాన్ని ఎలా మార్చింది?
చాలా మార్చింది. అంతకుముందు నావికులు తీరం వెంబడే నెమ్మదిగా, భయపడుతూ నెలల తరబడి ప్రయాణించేవారు.
ఓ.
కాని ఋతుపవనాల గాలివాటాన్ని ఉపయోగించుకోవడం ద్వారా వారు నేరుగా అరేబియా సముద్రం దాటి భారతదేశ పశ్చిమ తీరానికి కేవలం కొన్ని వారాల్లోనే చేరుకోగలిగారు.
అంటే ప్రయాణ సమయం బాగా తగ్గిపోయింది.
బాగా అంటే దాదాపు ఎనభై పర్సెంట్ తగ్గిపోయింది. ఇది ప్రాచీన కాలపు డైరెక్ట్ ఫ్లైట్ కనుగొనడం లాంటిది.
అద్భుతం. అంటే సమయం తగ్గింది, ప్రయాణాల సంఖ్య పెరిగింది, వాణిజ్యం విపరీతంగా పెరిగింది. ఈ మార్పు కేవలం ఆర్థికంగానే ఉందా, లేక దౌత్యపరమైన సంబంధాలు కూడా ఏర్పడ్డాయా?
అద్భుతమైన ప్రశ్న. ఇది కేవలం డబ్బు గురించే కాదు. ఈ వాణిజ్య సంబంధాలు బలపడడంతో దౌత్యపరమైన సంబంధాలు కూడా మొదలయ్యాయి. ఉదాహరణకు రోమన్ చక్రవర్తి అగస్టస్ పాండ్యరాజు ఆస్థానానికి తన రాయబారులను పంపినట్లు ఆధారాలున్నాయి.
అంటే రెండు సామ్రాజ్యాల మధ్య అధికారిక బంధం ఉండేదన్నమాట.
అవును. అంతేకాదు, మన రేవు పట్టణాలలో రోమన్ వ్యాపారులు నివసించడానికి ప్రత్యేక కాలనీలు కూడా ఏర్పడ్డాయి. ఇది కేవలం వస్తుమార్పిడి కాదు, ఒక సాంస్కృతిక మార్పిడికి కూడా దారితీసింది.
ఈ ప్రపంచ వాణిజ్యం అంతా ఎక్కడ జరిగేది? మన దేశంలోని ఏ ఏ ప్రాంతాలు ఈ గ్లోబల్ ట్రేడ్లో చురుగ్గా పాల్గొన్నాయి?
ఈ వాణిజ్య కేంద్రాలు దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. పశ్చిమ తీరంలో చూస్తే గుజరాత్లోని బరుకచ్చం, అంటే ఇప్పటి బరూచ్, ఒక మేజర్ హబ్. మహారాష్ట్రలోని సోపారా, కళ్యాణ్ కూడా ముఖ్యమైనవి.
మరి దక్షిణం వైపు?
ఇక దక్షిణానికొస్తే కేరళలోని ముజ్రిస్, తొండిస్ ఇవి సుగంధ ద్రవ్యాల వ్యాపారానికి ప్రపంచ రాజధానులుగా ఉండేవి.
తూర్పు తీరం సంగతేంటి? అక్కడ కూడా ఇంతే ఉత్సాహంగా ఉండేదా?
ఏమాత్రం తక్కువ కాదు. చోళుల రాజధాని కావేరీపట్టణం తూర్పు ఆసియా దేశాలతో వాణిజ్యానికి ఒక ముఖద్వారం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోని మైసోళ్యా, అంటే ఇప్పటి మచిలీపట్నం కూడా చాలా ముఖ్యమైన కేంద్రం.
ఈ పత్రంలో పాండిచ్చేరి దగ్గర ఉన్న అరిక్కమేడు గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. మిగతా రేవు పట్టణాలతో పోలిస్తే దాని ప్రాముఖ్యత ఏమిటి?
ఎందుకంటే అరిక్కమేడు కేవలం ఒక రేవు పట్టణం కాదు, అది భారతదేశంలో ఒక మినీ రోమ్ లాంటిది.
మినీ రోమ్.
అవును. అక్కడ జరిపిన తవ్వకాల్లో రోమన్లు వాడిన కుండలు, గాజు వస్తువులు, దీపాలు, వారి పనిముట్లు భారీ సంఖ్యలో దొరికాయి. దీని అర్థం అది కేవలం సరుకులు ఎక్కించి దించే ప్రదేశం కాదు.
అంటే?
రోమన్ వ్యాపారులు, కళాకారులు అక్కడ నెలల తరబడి నివసించి పనిచేసిన ప్రదేశం. ఇది రెండు సంస్కృతుల మధ్య ఎంత లోతైన ప్రత్యక్ష సంబంధం ఉందో చెప్పడానికి తిరుగులేని సాక్ష్యం.
కాబట్టి ఈ రోజు చర్చను ముగింపుకు తెస్తే, మౌర్యానంతర యుగం భారత విదేశీ వాణిజ్యానికి ఒక స్వర్ణయుగం అనడంలో ఎలాంటి సందేహం లేదు.
లేదు. మన నౌకాయాన నైపుణ్యాలు, ఋతుపవనాల ఆవిష్కరణ, ప్రపంచాన్ని ఆకర్షించిన మన ఉత్పత్తులు, ఇవన్నీ కలిసి భారతదేశాన్ని ఒక ఆర్థిక శక్తిగా నిలబెట్టాయి.
పశ్చిమాన రోమ్ నుండి తూర్పున చైనా వరకు మన వాణిజ్య సామ్రాజ్యం విస్తరించింది.
అవును. దక్షిణ భారతదేశంలో దొరికిన వేలాది రోమన్ నాణేల నుండి ప్లీనీ వంటి చరిత్రకారుల రచనల వరకు ప్రతి ఆధారం ఆ కాలపు ప్రపంచీకరణను స్పష్టంగా చూపిస్తుంది.
దీని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే,
భారతదేశానికి ప్రపంచ వాణిజ్యంలో కీలక పాత్ర పోషించడమనేది కొత్తేమీ కాదు. అది మన చరిత్రలో, మన వారసత్వంలో భాగమని అర్థమవుతుంది.
రోమన్ సామ్రాజ్యం తమ బంగారాన్ని ధారపోసి మరీ మన వస్తువులను కొనుగోలు చేసిందని ఈ పత్రాలు చెబుతున్నాయి. మనకు తెలిసిన సుగంధద్రవ్యాలు, వస్త్రాలు కాకుండా ఒక మహాసామ్రాజ్యాన్ని సైతం అంతగా ఆకర్షించిన ఆ ప్రత్యేకమైన, వినువైన భారతీయ ఉత్పత్తులు ఇంకేమి ఉండుంటాయి? ఆ వస్తువుల వెనుక దాగి ఉన్న ప్రాచీన భారతీయ నైపుణ్యం, ఆవిష్కరణల కథలు ఏమిటి అనే ఆలోచనతో ఈ రోజు చర్చను ముగిద్దాం.